Welcome to our channel. ఇప్పుడు మనము వెళ్తున్నది విజయవాడ కనకదుర్గ టెంపుల్కి. మేము ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ ఎయిట్ టెన్ అలా అయింది. ఇక్కడ కనిపించే చెట్లు ఎక్కడో తెలుసా? మంగళగిరి. మంగళగిరిలో పచ్చని చెట్లు, రోడ్డుకు అటు సైడు ఇటు సైడు చాలా పచ్చదనంగా ఉంది. నేను వెళ్ళడం ఫస్ట్ టైం. మేము కారులో వెళ్తున్నాం కాబట్టి అన్నీ క్యాప్చర్ చేయలేకపోయాం. కానీ ఇక్కడ చూడండి, ఎంత పెద్ద చెట్లు చూడండి, అంతా గ్రీనరీ మొత్తం. ఈ ప్లేస్ ఎక్కడో గెస్ చేయండి. ప్రకాశం బ్యారేజ్. సాక్షాత్ ఆ కనకదుర్గమాత వెలసిన ఇంద్రకీలాద్రి, ప్రకాశం బ్యారేజ్ రెండూ ఒకే చోట. కొండపైన మాత, కొండ కింద బ్యారేజ్. చూడండి, ఒక సైడ్ మొత్తం ఫుల్ వాటర్ ఉన్నాయి. ఒక సైడ్ మొత్తం వాటర్ ఉన్నాయి, ఇంకొక సైడ్ మొత్తం అంత వాటర్ ఏం లేవు, కొన్నే ఉన్నాయి. చూడండి, కొన్నే నీళ్ళు ఉన్నాయి అటు సైడు, ఎక్కువ ఏం లేవు. ఇటు సైడ్ మాత్రం ఫుల్ వాటర్, అటు సైడు లేవు వాటర్, చాలా తక్కువ ఉన్నాయి. మీకు ఒక ఇన్సిడెంట్ గుర్తుందా? పడవలు నీళ్ళల్లో బోల్తా పడి మునిగిపోయాయి కదండి ఒకప్పుడు. ఎగ్జాక్ట్లీ అక్కడ స్నానాలు చేసే ప్లేస్ ఉంది కదా మనము కింద, అక్కడ కొంచెం ముందుకే అక్కడ చాలా జాగ్రత్త స్నానాలు చేసే దగ్గర, పిల్లలు పెద్దలు ఎవరైనా. కనిపిస్తుంది కదండి కొండ, ఇంద్రకీలాద్రి, సాక్షాత్ ఆ మాత వెలసిన ప్లేసు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం విజయవాడకు రావడము.
చివరికి ఫైనల్లీ విజయవాడకు వచ్చాము. ఆ తల్లి కటాక్షం ఆశీర్వాదంతోనే, ఆ తల్లి అనుగ్రహంతోనే ఎవరైనా ఆ తల్లి దర్శనం చేసుకోగలరు. లేకపోతే ఎవరూ వెళ్ళలేరు అక్కడికి. నిజంగా ఫోన్లు అలో చేయరు కదా, మేము ఫోన్లన్నీ కిందనే పెట్టేసి వెళ్ళాం కార్లో. ఇక్కడ పూలు, టెంకాయ అన్నీ పైన కూడా దొరుకుతాయి. కానీ ఇక్కడ వీళ్ళు ఇక్కడే దొరుకుతాయి, పైన దొరకవని చెప్తారు. మీ ఇష్టం, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఈ వ్యూ మొత్తం కొండ మీద నుంచి తీసింది. ఎంత బాగా కనిపిస్తుందో తెలుసా నిజంగా. మధ్యలో ఒకటి కనిపిస్తుంది చూడండి నీళ్ళలో, గెస్ట్ హౌస్ అది మొత్తం నాకు చెప్పారు. మేము కారు పార్కింగ్ చేసే దగ్గర నుంచి తీసాము ఈ వీడియో. దుర్గామాత విగ్రహం గోపురం ఎదురుగా ఉంటుంది.